2019లో నవంబర్ 14న ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన సేవలు అందించాలని ఒంగోలులో మనబడి నాడు నేడు కార్యక్రమం ప్రారంభించాం. పేద పిల్లల కోసం చేస్తా ఉన్న ఈ కార్యక్రమం ప్రజల్లోకి వెళ్లకుండా చూడాలి అని చెప్పి, పబ్లిసిటీ రాకుండా చూడాలి అని చెప్పి 2019 నవంబర్ 14న ప్రభుత్వ పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని మనం ఇనిషియేట్ చేస్తే గుంటూరులో దుర్గగుడి ధ్వంసం అంటూ రచ్చ చేశారు. తీరా చూస్తే అది పచ్చాబద్ధం. గుడి రోడ్డుకు అడ్డంగా ఉందని వేరే చోట గుడి నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ చేశాకే ఇక్కడ రోడ్డు వైడనింగ్ చేశారు. కానీ అదే రోజు సోషల్ మీడియాలో గుడి కూల్చారు అని రచ్చ చేశారు. 21 జనవరి 2020 పిఠాపురం ఆంజనేయ స్వామి గుడిలో 23 విగ్రహాల ధ్వంసం అంటూ సోషల్ మీడియాలో ప్రచారం. దీనికి సరిగ్గా వారం ముందు జనవరి 15న దేశ చరిత్రలో తొలిసారిగా రైతులకు అండగా 3,000 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసే కార్యక్రమం ప్రారంభం. ఆ కార్యక్రమానికి పబ్లిసిటీ రాకూడదు అని చెప్పి ఈ కార్యక్రమం. 11 ఫిబ్రవరి 2020 రొంపిచెర్లలో వేణుగోపాలస్వామి గుడి విగ్రహాల ధ్వంసం. అలాగే 13 ఫిబ్రవరి 2020న ఉండ్రాజవరం మండలంలో సూర్యపుపాలెం అమ్మవారి గుడి ముఖద్వారం ధ్వంసం చేశారు. 14 ఫిబ్రవరి 2020న నెల్లూరు జిల్లాలో కొండ్రబిట్టుకూటంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ రథం దగ్ధం చేశారు. దానికి సరిగ్గా వారం రోజుల ముందు ఫిబ్రవరి 8న ఆడపిల్లల రక్షణకై రాజమండ్రిలో తొలి దిశ పోలీస్ స్టేషన్ ప్రారంభించాం. ఆ దిశ పోలీస్ స్టేషన్ రాజమండ్రిలో ప్రారంభించే రోజున దానికి పబ్లిసిటీ రాకూడదని ఏకంగా గుడులు గోపురాలతో ధ్వంసంతో పబ్లిసిటీని డైవర్ట్ చేసే కార్యక్రమం. ఏ పనితో మహిళా లోకమంతా కూడా ఈ దిశ చట్టము, ఈ దిశ పోలీస్ స్టేషన్లతో ఉపయోగపడుతుంది మహిళా లోకానికి అని అంటే, ఆ కార్యక్రమం జరిగితే మహిళల్లో సానుభూతి మన ప్రభుత్వం పట్ల పెరుగుతుందని రాకుండా చేసే ప్రయత్నం. అదే సమయంలో వేణుగోపాల స్వామి గుడిలో విగ్రహాలు పగిలిపోయాయి. అమ్మవారి గుడిముఖ దూరం ధ్వంసమైపోయింది. నెల్లూరులో ఓ రథం కాలిపోయింది.
ఒక్క దిశ పోలీస్ స్టేషన్ ప్రారంభిస్తే 3 ఘటనలు జరిగాయి. 2020 సెప్టెంబర్ 7న 55,607 అంగన్వాడీలలో 31,16,000 మంది అక్కచెల్లెమ్మలకు లబ్ధి చేకూరేలా తల్లి బిడ్డ వికాసం కోసం వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కార్యక్రమం అనగా ఒక్కరోజు ముందు సెప్టెంబర్ 6న 2020లో అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథం దగ్ధం చేశారు. 2020 సెప్టెంబర్ 11న 87 లక్షల మంది మహిళలకు లబ్ధి చేకూర్చేలా ఆసరా కార్యక్రమాన్ని, వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని పొదుపు సంఘాల అక్కచెల్లెమ్మలకు 6,700 చిల్లర కోట్ల రూపాయలు వాళ్ళకు నేరుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వాళ్ళకు మేలు చేసే కార్యక్రమం. రాష్ట్రంలో ఉన్న పేద మహిళలందరూ కూడా తమ కష్టం తెలిసిన నాయకుడు వచ్చాడు అని చెప్పి ఆనందం వాళ్ళ ముఖాలలో కనిపిస్తూ ఉంది. దానికి కరెక్ట్గా సరిగ్గా 2 రోజులకు 13 సెప్టెంబర్ 2020న విజయవాడలో దుర్గగుడి రథానికి చెందిన వెండి సింహాలు మాయమ చేశారు. రైతన్నల పొలాలకు జలసరిలు అందించేందుకు రైతన్నల పొలంలో బోరు వేయించడానికి అయ్యే ఖర్చును ప్రభుత్వమే భరిస్తూ వైఎస్ఆర్ జలకల కార్యక్రమాన్ని సెప్టెంబర్ 28న మొదలు పెడుతున్నామని చెప్పి సరిగ్గా 2 రోజుల ముందు సెప్టెంబర్ 25న నెల్లూరు జిల్లాలో నాయుడుపేటలో మున్సిపాలిటీలో తుమ్మూరు నందు ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం. అక్టోబర్ 8న విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెస్తూ జగనన్న విద్యా కానుకలను ప్రారంభించి విద్యార్థులకు అండగా ఉన్నామని భరోసా ఇవ్వడానికి మనం సిద్ధమయ్యాం. కరెక్ట్గా 3 రోజుల నుంచి మొదలైంది ధ్వంసం రచన. అక్టోబర్ 5న 2020 కర్నూలు జిల్లాలో మంత్రాలయం మండలంలో శ్రీలక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో నరసింహస్వామి శేషపడుగుల ధ్వంసం. అక్టోబర్ 16న వెనుకబడిన వర్గాల అయిన బీసీలకు 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తూ చారిత్రక నిర్ణయం తీసుకుని వెనుకబడిన వర్గాలకు మంచి చేయించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. తార్లపాడు గ్రామంలో వీరభద్రస్వామి దేవస్థాన గోపురం ధ్వంసం అంటూ ఆ తర్వాత రోజే 17 అక్టోబర్ 2020న మీడియాలో ప్రచారం.
దేశంలో ఎక్కడా లేని విధంగా, ఎవరూ చేయని విధంగా రాష్ట్రంలో ఉన్న 30 లక్షల మంది పేద అక్కచెల్లెమ్మలకు 31,75,000 ఇళ్ల పట్టాలు అక్కచెల్లెమ్మల పేరుతో ఇస్తా ఉంటే, తిరుపతి ఉత్సవాలలో ఏర్పాటు చేసిన పూర్ణ కుంభం లైటింగ్ను దూరం నుంచి ఫోటో తీసి సిలువ అంటూ ప్రచారం. సిలువ కాకపోయినా విజయనగరంలో ఇళ్ల పట్టాలు పంచేందుకు అక్కడికి వెళ్ళి జగన్ అక్కడికి వస్తూ ఉన్నాడు అని తెలిసి జగన్ వెళ్ళే స్థలానికి కరెక్ట్గా 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న రామాలయంలో రాముల వారి విగ్రహంపై దాడి. ఇంకా ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాలు ఇంకా గ్రామాలలో జరుగుతూనే ఉన్నాయి. రాజమండ్రిలో సుబ్రహ్మణ్యం స్వామిపై గుడిలో దాడి. ఆశ్చర్యం ఏమిటి అని అంటే చాలా వరకు గుళ్ళు అసలు ఎండోమెంట్ పరిధిలోకి కూడా రావు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో ఉన్న గుళ్ళు ఎక్కడో మారుమూల ప్రదేశాలలో, జనసంచారం తక్కువగా ఉన్న ప్రాంతాలలో అర్ధరాత్రి పూట జరిగిన ఘటనలు. అర్ధరాత్రి పూట అందరూ పడుకున్న తర్వాత వెళ్ళి ఒక కార్యక్రమం మారుమూల గుడిలో చేస్తారు. మరుసటి రోజు సోషల్ మీడియాలో దాన్ని పబ్లిసైజ్ చేస్తారు. వాళ్ళకున్న ఎల్లో మీడియా, ఆ ఈనాడు అయితేనేమి, ఆ ఆంధ్రజ్యోతి అయితేనేమి, ఆ TV5 అయితేనేమి, అసలు వీళ్ళు అసలు ఇటువంటి వాళ్ళు మనుషులేనా అనిపిస్తుంది. మతాల మధ్య చిచ్చు పెట్టే కార్యక్రమాలు, కులాల మధ్య చిచ్చు పెట్టే కార్యక్రమాలు, ఎటువంటి నేరాలను మనం ఈరోజు డీల్ చేయాల్సి వస్తూ ఉంది అని అంటే ఉదాహరణగా చెప్పిన. ఎందుకనంటే ఈరోజు మనం డీల్ చేసే కార్యక్రమాలు ఏదైతే చేస్తూ ఉన్నామో, ఇగ్నైట్ అనే పేరుతో డెలిబరేషన్స్, డిస్కషన్స్ ఏదైతే చేస్తూ ఉన్నామో, not only are మిగిలిన ఆస్పెక్ట్స్ అన్నీ ఏ రకంగా మనం వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్గా భావించి క్రైమ్స్ను తగ్గించేందుకు, ఎఫిషియన్సీని పెంచేందుకు ఏ రకంగా మనం టెక్నాలజీని ఉపయోగించి ఏ రకంగా డెలిబరేషన్స్ చేసి ఏ రకంగా బెస్ట్ ప్రాక్టీసెస్ తీసుకొచ్చే కార్యక్రమం ఏ రకంగా చేయడానికి ఏదైతే మనం మనల్ని ప్రేరేపించుకుంటూ ఇగ్నైట్ అని చెప్పి రగిల్చుకోవడం చేస్తూ ఉన్నామో, అందులో భాగంగా ఈ పొలిటికల్గా జరుగుతూ ఉన్న ఈ గొరిల్లా వార్ఫేర్ను కూడా we need to tackle that situation.
ప్రభుత్వానికి, పోలీస్ డిపార్ట్మెంట్కు కావాలని చెప్పి చెడ్డ పేరు తీసుకొచ్చే కార్యక్రమం, మంచి పథకాలు ప్రజల్లోకి వెళ్లకుండా పబ్లిసిటీని డైవర్ట్ చేయాలి అని దుర్మార్గ బుద్ధితో చేసే ఆలోచనలతో చేస్తూ ఉన్న దుర్బుద్ధితో వచ్చే కార్యక్రమాలు, వీటి మీద కూడా దయచేసి మీ డెలిబరేషన్స్లోనూ మీ డిస్కషన్స్లోనూ ఇగ్నైట్ అనే కార్యక్రమంలో వీటిని కూడా తీసుకొని రండి. మీ డిబేట్స్లో, మీ డిస్కషన్స్లో వీటిని ఎలా అరికట్టాలి అనే ఆలోచనలలో ఇంకా మీ బుర్రలు ఇంకా పదునుగా పనిచేసే కార్యక్రమం దిశగా అడుగులు వేయండి. దాదాపుగా 20,000 గుడులలో ఎప్పుడూ లేని విధంగా 20,000 గుడులలో ఇప్పటికే సీసీ కెమెరాలు పెట్టాం. 20,000 గుడులలో సీసీ కెమెరాలు ఇప్పటికే అమర్చాం. కానీ ఎక్కడో మారుమూల గుడి, జనసంచారం లేని చోట అర్ధరాత్రి పూట, అందులోనూ వాళ్ళ ప్రైవేట్ గుళ్ళు, వాళ్ళ యాజమాన్యంలో ఉన్న గుళ్ళు కూడా ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటే వెంటనే మరుసటి రోజు సోషల్ మీడియా, మరుసటి రోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 ఇట్టటోళ్ళందరూ రెచ్చగొట్టడం, రాజకీయ నాయకులు కూడా వివక్ష రాజకీయ నాయకులు కూడా దీన్ని రాజకీయంగా లబ్ధి చేసుకునే దానికోసం అని చెప్పి ఒక పద్ధతి ప్రకారం పన్నాగం పన్ని కుట్రలు పన్నుతూ ఉంటే మన ఆలోచనలు కూడా మారాలి. దయచేసి మీరంతా కూడా మీ ఇగ్నైట్ కార్యక్రమాలలో దీనిని కూడా చేర్చమని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.